నాలుగు పళ్ల విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని సిరిమామిళ్ళ రామ్మోహన్ రావు గారు, తండ్రి వెంకట నరసయ్య గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని సాయి బాలాజీ నర్సరీస్ ప్రొపరేటర్ అత్తులూరి పాపారావు గారు, చందర్లపాడు, సాయి బాలాజీ నర్సరీస్ ప్రొపరేటర్ కామసాని నరసింహారావు గారు, కలకోట వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ రాటకొండ నాగభూషణం గారు, వెంకటగిరి గారి జ్ఞాపకార్థం రాటకొండ రాంప్రసాద్ గారు, నందిగాం వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయలు కన్నీటి వెంకటేశ్వర గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి పన్నెండు వేల రూపాయలు ఉప్పు వెంకటేశ్వర్లు గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని ముత్యం పెదభిక్షం గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ముత్యం కాంతారావు గారు, నరసింహారావు గారు, శ్రీ యార్లగడ్డ కనకారావు గారు, పెద్దపాడు, పశ్చిమ గోదావరి జిల్లా వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. ముందు గిత్త సంతమాగులూరు గిత్త, వెనక గిత్త యనమలకుదురు గిత్త.
వేరు వేరు కమెంట్ చక్కగా ఏది
లాగే పని లేదు. వెనకది లాగితే ముందు ముందు లాగుతుంది.
కాళ్ళు తక్కువ
ఇందాక
గలగల
ఇప్పుడు ప్యాండిల్ పోతారు.
కానీ
ఏందిరా? చెప్పు చెప్పు. విజయవాడ ఎదురు పందాలకు వచ్చిన, ఎదురు పందాలకు వచ్చిన. నేను ప్రవీణ్ మా ఆయన వేరే ఆయన. వాడు సరదాగా ఇంటికాడ ఉండు. వాడికి ఫోన్ చేయ, మళ్ళీ ఫోన్ చేస్తున్నాను, మళ్ళీ ఫోన్ చేస్తాను.
బహుమతి దాతలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. చైర్స్ ఉన్నాయండి ఇక్కడ, ఆశీర్లు కావాలి వచ్చి. ఈ జత యజమాని సత్కరించి నేను తెచ్చుకుంటా, మీరు వెళ్ళిపోండి, చెక్ చేయండి. భీమా యనమలకుదురు గిత్త పేరు. గౌరవనీయులు పెద్దలు మేరుగు రామకోటిరెడ్డి గారిని, కొల్లూరు వేణుమాధవ్ గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
లైవ్ ఎటు తిరిగితే అటు తిప్పాలిగా కన్నా
ఎస్ఎస్ఆర్
మేళ స్వరూప్.
ఎస్ఎస్
మేరుగు రామకోటిరెడ్డి గారిని, కొల్లూరు వేణుమాధవ్ గారిని ఆహ్వానిస్తున్నాము. మాస్టర్ షణ్ముఖ్ వారి ఇరువురు తరపున చంద్రశేఖర్ ఆజాద్ గారు స్వీకరిస్తున్నారు.
ముందు తిను.
ఎక్స్ఎం లేదా
చేద్దాం.
క్లారిటీ లేదా? అదరు అటు తోలుతారంట.
అరే దీని బ్యాగ్ ఎదురా రాజు? వెళ్ళావు.
ఇవి వాళ్ళు
కెమెరాలు కెమెరాలో లైవ్ రాదు కదా, వీడియో లైవ్ రాదా? కెమెరా వీడియో
నువ్వేంది వాస ఏమన్నా నువ్వు వాస
Sk Ghani, Sk Ghani.
నిన్నటిది కాదా? నిన్నటిది ఇది, నిన్న మీరేనా?
నిన్న మేమే.
ఎస్కే గనియా?
వచ్చే అడిదాగమ్మా.
కొంచెం అట్లేగమ్మా.
అన్నాడు.
ఎస్ఎస్ఆర్ ఆడ పెట్టుకున్నాడు ఏమో ఇక్కడ లేదా మధ్యలో ఉంది, మధ్యలో ఉన్నారు. వీడియో కావాలి నాలుగు బాగానే వచ్చింది. అది నాదే.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గరికపాటి నానయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్ రెడ్డి గారు, సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్ రెడ్డి గారు, సంతమాగులూరు, అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మందలపు శ్రీ మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో మందలపు బాష్వికారెడ్డి గారు, జ్ఞానిత్ రెడ్డి గారు, ఇసప్పాలెం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు యనమలకుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మందలపు బాష్వికారెడ్డి గారు, జ్ఞానిత్ రెడ్డి గారు ఇసప్పాలెం వారి జత రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. వజ్రాల తేజస్ రెడ్డి గారు సంతమాగులూరు, అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమలకుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రదర్శన పూర్తయిన వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. అదేవిధంగా కన్సలేషన్ బహుమతి కూడా బహుకరించడం జరుగుతుంది. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. బహుమతి దాతలందరినీ కూడా ప్రాంగణంలోనికి వచ్చి చైర్స్ ఏర్పాటు చేశారని కూర్చోవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బహుమతి దాతలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. వజ్రాల తేజస్ రెడ్డి గారు సంతమాగులూరు, అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమలకుదురు, వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషములు. రేపు ఆరు పళ్ల విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై రెండు సెకండ్లు రెండు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల రెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. సున్నం పోయి అటు లైన్ పోయి బాబు, లైన్ పోయి ఆ లైన్ మీద లైన్ పోయి అయ్యా. అటు చివర ఇటు చివర పోయిండి ఎప్పుడు, మధ్యలో అవసరంలో ఇప్పుడు అటు చివర ఇటు చివర పోసుకోండి. ప్రతి జతకు అటు చివర ఇటు చివర పోయాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మందలపు బాష్వికారెడ్డి గారు, జ్ఞానిత్ రెడ్డి గారు, ఇసప్పాలెం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రావాలి. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అనంతనేని వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషముల ఉన్నది, ఐదు నిమిషముల ఉన్నది. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషముల ఉన్నది.
పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మందలపు భాష్వితారెడ్డి గారు, భాష్వికారెడ్డి గారు, జ్ఞానిత్ రెడ్డి గారు, ఇసుప్పాలెం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా రావాలి మీ జత. మూడు నిమిషముల ఉన్నది. పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు. పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. చెన్నాకొలను ఒక చేతితో. పదిహేడో రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. దూరంగా ఉండండి, కోర్టులో ఉండమాకండి, మీరు ఇటురండి. ఒక్క నిమిషము ఉన్నది. ఎడంగా దూరంగా ఉండాలండి చైర్స్.
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు యనమలకుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్దెనిమిదో రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది. టేప్ తీసుకురండి. టేప్ టేప్ రావాలి. ట్రాక్టర్ రావాలండి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల ఏడు వందల రెండు అడుగుల ఏడు అంగుళములు. నాలుగు వేల ఏడు వందల రెండు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
లైన్ కదా ఇది.